ఫ్రెండ్స్, ఈ ఖైదీ సైలెంట్ గా ఫేక్ ఫింగర్ ని సెట్ చేసుకుంటాడని పక్కనున్న పోలీసులు ఈ వ్యక్తి చేసేది అసలు గమనించలేకపోతారు. ఇంకా పోలీసులు ఈ వ్యక్తిని చైన్ తో కట్టేసి ఒక రూమ్ లోకి తీసుకుని వెళ్లి బంధించేస్తారు. అండ్ ఈ వ్యక్తి తప్పించుకోకుండా ఉండడం కోసం తన నోరుని ఒక క్లాత్ తో కప్పేస్తారు. అండ్ పోలీసు వాళ్ళు మీడియా వాళ్ళతో అలాగే ఆఫీసర్స్ తో ఓపెన్ ఛాలెంజ్ చేస్తారు. ఒకవేళ ఈ దొంగ కనుక ఈ జైలు నుండి తప్పించుకుంటే మేము ఈ జాబ్ ని రిజైన్ చేసి వెళ్లిపోతాము అంటారు. అండ్ ఒకవేళ ఇతను తప్పించుకోలేకపోతే జీవితాంతం ఈ జైల్లోనే ఉండాలి అంటారు. ఇంకా పోలీసు వాళ్ళు ఈ వ్యక్తిని రూమ్ లో బంధించేసి డోర్ వేసి అక్కడ నుండి వెళ్లిపోతారు. ఇంకా ఈ వ్యక్తి వెంటనే ఆ ఫేక్ ఫింగర్ ని తీస్తాడు. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ పోలీసులు అక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఆ దొంగ ఉండడు, ఎప్పుడో తప్పించుకొని పారిపోయి ఉంటాడు. అండ్ కేవలం చైన్స్ అలాగే ఆ చైర్ మాత్రమే అక్కడ ఉంటుంది. అది అంతా చూసిన మీడియా వాళ్ళు రికార్డ్ చేసి న్యూస్ ని స్ప్రెడ్ చేస్తారు. ఇంకా ఆ దొంగ తర్వాత రోజు అదే జైలుకి వస్తాడండి. ఆ పోలీస్ ఆఫీసర్స్ తో మీరు చేసిన ఛాలెంజ్ లో నేను గెలిచాను, జాబ్ మానేసి వెళ్ళిపోండి అంటాడు. ఇంకా పోలీస్ ఆఫీసర్ సైలెంట్ గా నవ్వి సరే అలానే వదిలేసి వెళ్తాను, కానీ ఇంతకు నువ్వు ఈ జైలు నుండి ఎలా తప్పించుకున్నావు అని అడుగుతాడు. ఇంకా ఈ వ్యక్తి చిన్నగా నవ్వుతూ జరిగింది మొత్తం చెప్తాడని నిజానికి ఈ వ్యక్తి ఎలా తప్పించుకున్నాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ముందు ఒక మాస్టర్ కీని తయారు చేసి తన ఫేక్ ఫింగర్ లో పెట్టుకుంటాడు. దాని ద్వారా తప్పించుకున్నానని చెప్తాడు.